అందరికీ నమస్కారం. ప్రేమ అనేది పరీక్షిస్తుంది, ప్రేమ అనేది నిలదీస్తుంది, ఆరాధిస్తుంది, అలుగుతుంది, కసురుతుంది, బుజ్జగిస్తుంది, కోప్పడుతుంది, అడ్డు చెబుతుంది, అండగా నిలుస్తుంది. ఇక ఇవన్నీ అర్థం చేసుకుంటేనే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. గుర్తుంచుకోండి, మనకు ఇష్టమైన వారు మన గుండెను గాయపరిచేలా మాట్లాడినా, మనల్ని ఎంత దూరం పెట్టినా మనం మాత్రం వారి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటాం. అవునా? ఎందుకంటే ఒక్కసారి మన ప్రపంచంలోకి ఆహ్వానించాక, మన వారు అనుకున్నాక ఇక వారు పరాయి వారు ఎలా అవుతారు? కాదంటారా? విడిచి ఉండలేనంతగా దగ్గరై తరువాత దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది. అవునా? గుర్తుంచుకోండి, దూరం పెట్టినంత సులభం కాదు మర్చిపోవడం. అర్థమైందనుకుంటా. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో చూడకండి, ఎలాంటి వారో తెలుసుకోండి. మిగతా వారు ఏమనుకుంటారో అని ఎప్పుడూ కూడా ఆలోచించకండి. వాళ్ళతో మీరు ఎలా ఉండగలరో ముందు అది ఆలోచించండి. బంధాల్లో మనుషులు చేసే అతిపెద్ద తప్పులు ఏమిటో తెలుసా? ఎదుటి వాళ్ళు చెప్తుంటే వినేది సగం, చెప్పింది అర్థం చేసుకునేది ఆ సగంలో సగం, అంటే పావు వంతు. ఇక ఆలోచించేది శూన్యం. కానీ అర్థం లేకుండా ప్రతిస్పందించేది, మూర్ఖంగా వాదించేది మాత్రం 100కి 200%. ఇక ఇలాంటి బంధాలు నిలుస్తాయంటారా? మీరే ఆలోచించండి. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ వేరే ఎవరి కోసమో మనల్ని మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఎందుకంటే మనం ఏంటి అనేది, మన ఇష్టాయిష్టాలు ఏంటి అనేది, మన వ్యక్తిత్వం ఏమిటో అనేది మనకు మాత్రమే తెలుసు కాబట్టి వేరే ఎవరి కోసమో మనల్ని, మన వ్యక్తిత్వాన్ని వదిలేసుకుంటే చివరికి ఏ గమ్యం చేరుకుంటామో మనకే అంచనా లేకుండా పోతుంది.
గుర్తుంచుకోండి, మనం సముద్రాన్ని చూడగలం, కానీ దానిలో ఉండే ఉప్పును చూడగలమా? అలాగే మనుషుల్ని చూడగలం, కానీ వారి మనసుల్లో ఏముందో ఎవరు మాత్రం చూడగలరు? జాగ్రత్తగా ఉండండి. మనం మన సంతానానికి సదా సుఖ సంతోషాలు కల్పించాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కేవలం సుఖం వలన ఏం ప్రయోజనం ఉంటుందని? కేవలం సుఖ సౌకర్యాలనే పొందడం వలన వారి జీవితం ఎలా ఉంటుంది అని? శరీరం శ్రమించినప్పుడే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుంది. బుద్ధి కూడా కఠిన సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడే అది తేజోవంతమవుతుంది. ఇక ఇది అందరికీ అనుభవగతమే, కానీ ఇది మనందరం మర్చిపోతూ ఉంటాం. మనస్సుకు ఆత్మకు బాధలు వచ్చినప్పుడే అవి మరింత బలంగా తయారవుతూ ఉంటాయి. అంటే మనం మన సంతానాన్ని శ్రమకు కష్టానికి దూరంగా ఉంచాలని ప్రయత్నించడం అంటే నిజానికి వారు సుఖపడే మార్గాన్ని మూసివేయడం కాదంటారా? మీరే ఆలోచించండి. అంకిత భావంతోనే సదా జ్ఞానం లభిస్తుంది. ఇది మన అందరికీ తెలుసు. కానీ అంకిత భావంతో ఉన్న గొప్పతనం ఏమిటి? ఎప్పుడైనా ఇది మనం ఆలోచించామా? జ్ఞానప్రాప్తికి ఎల్లప్పుడూ మనిషి యొక్క మనస్సు విభిన్నమైన సమస్యల్ని సృష్టిస్తూ ఉంటుంది. ఒకసారి ఇతర విద్యార్థుల పట్ల ఈర్ష కలిగిస్తుంది. ఇంకొకసారి నేర్చుకున్న పాఠాలలో సందేహాలు కలిగిస్తుంది. ఇక మరొకసారి గురువు వేసిన శిక్ష వలన మనసును అహంకారంతో నింపేస్తుంది. కాదంటారా? ఇక ఇలా జరగదంటారా? ఎవరికి తెలుసు ఎన్ని రకాల ఆలోచనలు మనస్సును కలవరపెడతాయో. మనసులో కలిగే ఇటువంటి అనుచిత స్థితి కారణంగా మనం జ్ఞానాన్ని పొందలేకపోతూ ఉంటాం. మనస్సుకు నిశ్చలమైన స్థితి కేవలం అంకితభావం వల్లే ఏర్పడుతుంది. అంకితభావం అహంకారాన్ని, నాశనం చేస్తుంది. ఈర్ష్య, వ్యామోహనలు అనే భావాలను దూరం చేసి హృదయాన్ని శాంతింపజేసి మనస్సుకు ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. వాస్తవానికి ఈశ్వరుడి సృష్టిలో జ్ఞానానికి అవధులు లేవు, జ్ఞానులకు లేదు. దత్తాత్రేయుల వారు ఆనాడు గోవు నుంచి, శునకం నుంచి కూడా జ్ఞానం సంపాదించాడు. అంటే విషయం బ్రహ్మజ్ఞానం కావచ్చు, లేదా లోకజ్ఞానం కావచ్చు, లేదా పాఠశాలలో పొందే జ్ఞానం కావచ్చు. దాన్ని పొందడానికి గురువు కంటే కూడా అధిక ప్రాధాన్యం ఆ గురువు పట్ల మన అంకిత భావమనిదే. ఇక ఇది నిజం కాదంటారా? మీరే ఆలోచించండి. నేటి సమాజంలో నిజమైన ప్రేమకు, నిజాయితీగా ఉన్న మనిషికి విలువే లేదు. అబద్ధాన్ని అందంగా చూపిస్తే నిజం కూడా దాని వెంటే వెళ్తుంది. కాదంటారా? జాగ్రత్తగా ఉండండి. అందరూ నిన్ను అవసరానికి వాడుకునే వాళ్ళే. వాళ్ళ దృష్టిలో ఎప్పుడూ నువ్వు ఒక పిచ్చివాడివే. వాళ్ళ అవసరం తీరాక నిన్ను అసలు పట్టించుకోరు కూడా, పక్కన పడేస్తారు. నిజం చెప్పాలంటే వాళ్ళ స్వార్థం కోసం ఎవరినైనా బలి చేస్తారు. ఇక ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే జీవితంలో అంత బాగుపడతారు. గుర్తుంచుకోండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. రాధాకృష్ణ. ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.